ఎవరెవరు వస్తారు, ఏమేమో చెప్తారు. అలాంటి ఇలాంటి మాటలు విని మోసపోకండి ఓటర్ మహాశయులారా. మంచికి మద్దతునివ్వండి, మంచి నాయకుడిని ఎన్నుకోండి. అదిగో అలాంటి నాయకుడే మన దాసరి గణేష్ గారు. ఆయన గుర్తు లేడీ పర్స్ గుర్తు. లేడీ పర్స్ గుర్తుపై మన అమూల్యమైన ఓటు ముద్ర వేసి భారీ మెజార్టీతో గెలిపించుకుందాం. మన దాసరి గణేష్ గారిని మన గ్రామ సర్పంచ్గా ఎన్నుకుందాం. అన్నలారా, అక్కలారా.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలంలో జరిగే మూడో విడత సర్పంచ్ల ఎన్నికల ప్రచారం పోటాపోటీగా నడుస్తుంది. ప్రస్తుతం అయితే ఇక్కడ ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల గొల్లపల్లి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి దాసరి గణేష్ అయితే పెద్ద ఎత్తున ఇక్కడ ప్రచారం చేస్తారు. అయితే వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా తనకే ఓటు వేయాలంటూ ఇక్కడ గ్రామంలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. మనతో పాటు ఆయన మాట్లాడేందుకు సిద్ధంగా ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్కారం అండి. నమస్కారం.
అన్న, 2 రోజుల్లో సర్పంచ్ ఎన్నికలు రాబోతున్నాయి. మీరు ప్రజలకు ఏం చెప్తారు? ఇంతకుముందు ప్రచారానికి ఎలాంటి స్పందన వచ్చింది?
చాలా బ్రహ్మాండంగా ఉంది. ప్రజల్లోకి వెళ్తే సానుకూలంగా ఉన్నారు. మేము ప్రజలకు చెప్పేది ఏంటంటే, గ్రామ పంచాయతీ పాలన అనేది ఫస్ట్ నా ఎజెండా, అవినీతి రహిత పాలన అనేది నా ఎజెండాగా పెట్టుకొని ముందుకొచ్చాను. అలాగే గ్రామ పంచాయతీలో ఒక మంచి అభివృద్ధి పనులు చేసి ఒక జిల్లాలోనే మొదటి స్థాయిలో గ్రామ పంచాయతీని ఉంచాలనే నా ఒక జీవిత ఆశయం, నా లక్ష్యంతో నేను ముందుకొచ్చాను.
అంటే ఇంతకుముందు మీరు ఏం చేశారు? రాజకీయంగా అసలు ఎప్పుడు వచ్చారు మీరు అసలు?
నేను గత 15 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నాను. గత ఇప్పుడు పోయిన 5 సంవత్సరాలు కూడా మేము ఇద్దరం, మా భార్యాభర్తలు గణేష్ పూర్ణిమ ఇద్దరం 4వ వార్డు 8th వార్డుగా వార్డు మెంబర్గా పనిచేశాము. ప్రజా పోరాటంతోనే ఉన్నాం. మేము ప్రజల కోసమే పోరాటం చేస్తున్నాం. 20 పైన కేసులు కూడా పెట్టుకున్నాం. ప్రజా పోరాటమే మాది.
ఒకవేళ సర్పంచ్ గెలిస్తే దాసరి గణేష్ ముందుగా చేయబోయే కార్యక్రమం ఏంటిది?
నేను ముందుగా సర్పంచ్గా గెలిచిన నెల రోజుల్లోనే గొల్లపల్లికి ఒక అంబులెన్స్ తీసుకొస్తున్నాను. ఎందుకంటే డయాలసిస్ పేషెంట్లు కానీ గర్భిణీ స్త్రీలు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మొదటిగా నేను అంబులెన్స్ తీసుకొస్తున్నాను. అలాగే నేను ఒక బాండ్ పేపర్ రాశాను. బాండ్ పేపర్లో ఒక 6 అంశాలు తీసుకున్నాను. ఎందుకంటే మా విలేజ్లో సబ్ స్టేషన్ చాలా ఇబ్బందిగా ఉంది, చాలా ఇబ్బందికరమైన ఉంది కాబట్టి దాని సబ్ స్టేషన్ నేను త్వరలోనే సబ్ స్టేషన్ తీసుకొస్తాను బాండ్ పేపర్ మీద రాయడం జరిగింది. అలాగే మా విలేజ్లో చాలా పెద్ద మేజర్ గ్రామ పంచాయతీ కాబట్టి మాకు ఒకటే ఒక వాటర్ ప్లాంట్ ఉంది, గవర్నమెంట్ వాటర్ ప్లాంట్. అలాగే ఇటు ఎస్సీ కాలనీ వైపు కొంచెం వాళ్ళ కిలోమీటర్ దూరం అవుతుంది కాబట్టి వాళ్ళకు కూడా ఒక సొంత నిధులతో ఒక వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేస్తానని నేను బాండ్ పేపర్ పైన రాయడం జరిగింది.
అంటే మీ గ్రామంలో ఎంతమంది సర్పంచ్ అభ్యర్థులు పోటీ చేస్తారు? మీరు ఏ గుర్తుతోని ప్రచారం చేస్తారు మీరు?
మా గ్రామంలో ఇప్పుడు ప్రజెంట్గా 9 మంది పోటీ చేస్తున్నాము. నా గుర్తు వచ్చేసి పర్సు గుర్తు, లేడీ పర్సు గుర్తు, బ్యాలెట్ నెంబర్ 5.
అంటే ఈ మేజర్ గ్రామ పంచాయతీని తట్టుకోవాలంటే ఖచ్చితంగా ఆర్థిక బలం అవసరం ఉంటుంది. మరి ఈసారి దాసరి గణేష్ ఆర్థిక బలంతో గెలుస్తారా, ప్రజాబలంతో గెలుస్తారా?
దాసరి గణేష్కు ఆర్థిక బలం అవసరం లేదు. ప్రజాబలం, నా వర్క్, నా పని, నా లక్ష్యం, నా గోల్. నాకు ప్రజాబలం ఉంది, ప్రజలు నాకు అండగా ఉన్నారు. ఎందుకంటే గతం నుంచి నేను ప్రజల కోసమే పోరాటం చేస్తున్నా. 15 సంవత్సరాల నుంచి, 15 సంవత్సరాల నుంచి ప్రజల మధ్యలోనే తిరుగుతున్నా, గల్లీలో తిరుగుతున్నా, ప్రతి ఇంటిలో తిరుగుతున్నా. కాబట్టి ప్రతి ఇంటిలో నేను ఉంటా.
దాదాపు ప్రచార సమయం అయిపోయింది. చివరిసారి ప్రచారం మా టీవీతోనే చేస్తారు. మరి ప్రజలకు, మీ ఊరి ప్రజలకు ఏం చెప్తారు మీరు చివరిసారిగా?
చివరిసారిగా ఊరు ప్రజలకు నేను చెప్పేది ఒకటే, నేను మీ కొడుకులాగా, మీ అన్నలాగా, మీ తమ్మునిలాగా, మీ ఇంట్లో కుటుంబ సభ్యునిలాగా, ఇంట్లో ఎట్లయితే పని చేస్తామో అదే విధంగా నేను మీ అందరికీ పని చేసి పెడతాను. నన్ను ఒక కుటుంబ సభ్యునిలాగా మీరు చూసుకొని నన్ను గెలిపించుకోవాలని ప్రజలందరికీ మనస్ఫూర్తిగా ఇదే కోరుకుంటున్నాను.
మరి తన భర్తను గెలిపించాలంటూ తన సతీమణి కూడా ఇక్కడ ప్రచారంలో పాల్గొన్నారు. చెప్పండి అమ్మా, దాసరి గణేష్ను అసలు ఎందుకు గెలిపించాలనుకుంటారు? అసలు గ్రామంలో ఆయన చేసిన కార్యక్రమాలు మీరు ఏం చెప్తారు మీరు?
దాసరి గణేష్ అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ప్రజల కోసమే పనిచేసే ఒక మనిషి. తను ఎంత అనంటే ఎక్కువ ప్రజలలోనే ఉంటారు, ఇంటి గురించి కన్నా ఎక్కువ ప్రజల గురించి ఆలోచిస్తారు. అందుకని చెప్పేసి అంత మంచి మనిషిని గెలిపించుకుంటే మన గ్రామం కూడా అభివృద్ధి చెందుతుందని నా యొక్క అభిప్రాయము. కాబట్టి ఆయనను గెలిపించే ప్రయత్నంలో నా వంతు కృషిగా నేను కొంచెం కృషి చేస్తున్నాను. గెలిపిస్తే మాత్రం పక్కా మేము మాత్రం ఈ 5 ఏళ్లలో ఈ గ్రామానికి ఎంత అభివృద్ధి జరుగుతుంది అనేది ఈ 5 ఏళ్ల పాలనలో చూడొచ్చు. కేంద్రం నుంచి నిధులు మాకు తెచ్చే అంత మాకు ఉంది. ఎందుకనంటే మాకు సంజయ్ అన్న తోడుగున్నారు, మా గోపన్న తోడుగున్నారు. కాబట్టి మేము కేంద్రం నుంచి నిధులు తెచ్చి గొల్లపల్లిని మాత్రం ఖచ్చితంగా ఈ 5 ఏళ్లలో ఎంత అభివృద్ధి చేస్తామో చేసి చూపేస్తామని మేమైతే ఖచ్చితంగా గొల్లపల్లి ప్రజలకు మాటిస్తాం. కాబట్టి అందరు మాకు అందరూ ఒక్కసారి అవకాశం ఇచ్చి మమ్మల్ని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రజల ఆశీర్వాదం ఎప్పుడు మాకున్నది, ఇప్పుడు ఇంకెక్కువ భారీ మెజారిటీతో గెలిపించాలని మేము కోరుకుంటున్నాం.
అంటే ఖచ్చితంగా గెలుస్తాడా దాసరి గణేష్ అన్న? గెలిచే అవకాశం ఉందా? మరి పోటీ మాత్రం ఎక్కువ ఉంది రాచర్ల గొల్లపల్లి. దాదాపు ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఏ విధంగా పోటీ ఉంటుందో రాచర్ల గొల్లపల్లిలో అంతటి పోటీ ఉంది.
ఎంత పోటీ ఉన్నా కానీ ఒకటి ఏంది అని అంటే ప్రజల బలం అనేది ఉండాలి. కాబట్టి మాకు ప్రజల ఆశీర్వాదం అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉంది. కాబట్టి ఖచ్చితంగా గెలుస్తామనే నమ్మకం మాకు బలంగా ఉంది.
ఇప్పుడు ఎల్లుండి జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా దాసరి గణేష్ను భారీ మెజార్టీతో గెలిపించాలనేది వీరైతే ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా బీజేపీ పార్టీ బలంతో బండి సంజయ్ బలపరిచినటువంటి అభ్యర్థిగా ప్రజల్లోకి అయితే వెళ్తున్నారు. మరి ప్రజలు ఆశీర్వదిస్తారా, మరి ఏం చేస్తారనే విషయం తెలుసుకోవాలంటే ఎల్లుండి వరకు వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. కెమెరా పర్సన్ హరీష్తో ప్రశాంత్, TV8, రాచర్ల గొల్లపల్లి నుంచి.